మాకు కొడాలని వచ్చాడండి చాలా రోజుల తర్వాత బ్రెయిన్ ఆపరేషన్ అయినట్టుంది అన్న గుండెకి ఇస్తారు అంటే తలకి ఏదైనా దెబ్బ తగినప్పుడు ఆపరేషన్ అయితే గుండె చేస్తారు వేళ అలాగే ఏమన్నానేమో అని వాళ్ళు ఇళ్ళు అనుకున్నారు నాకు పూర్తిగా తెలియదు అండి అయితే ఏదేమైనా అన్నకే బుర్ర పాడైపోయింది ఎప్పుడో పాడైపోయింది బుర్ర సరే పని చేయదు నోరు ఏదో ఒకటి మాడుతుంది బుర్రవాడు చెప్తే నోరు ఇంకోటి మాడుతుంది ఆడవాళ్ళని లేదు పెద్దోళ్ళని లేదు చిన్నవాళ్ళని లేదా అందరిని ఏమన్న పెడితే నా నా బుద్ధి పెడతాడు దానిలో బంగా ఇప్పుడు మా నోడు ఏమంటున్నాడు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు జీల్ చేయరట ఏంటి ఎలా జీల్ చేయరు ఒకసారి అని అడుగుతారండి ఇంకా ఇక్కడికి వచ్చి పిసిసి ప్రెసిడెంట్కి వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ లో చేరితే చేరికలు కూడా ఎక్కువగా ఉంటాయి వైసీపీ నుంచి ప్రధానంగా టార్గెట్ కనిపిస్తుంది ఏ విధంగా చూస్తారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది వన్ పర్సెంట్ కూడా ఓట్లేనటువంటి పార్టీ ఆ పార్టీ ఇంత దారుణమైనటువంటి దిగజారిపోయినటువంటి పరిస్థితికి రావటానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రెండు తప్పులు ఒకటి ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఏపీని గాలి పార్టీ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి లెగసీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని ముద్దాయిగా చేసి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎంత డ్యాషన్నార డేషాలు ఏంటండి సిగ్గు సిగ్గుండదు ఏ మాటైనా మాట్లాడతారు అన్ని అబద్ధాలే చెప్పడం వల్ల ఒకసారి చెప్పిన అబద్ధం మరోసారి మర్చిపోతుంటారు ఈ రాష్ట్రాన్ని రెండుగా విడదీసిన కారణంగానట ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం నాశనం అయిపోయిందటండి ఆహా ఒకవేళ ఆ మాట నిజం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పాత్ర కన్నా రాష్ట్ర విభజనలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారి పాత్ర ఎక్కువ కదా ఎందుకంటే ఆయనే కదా మొట్టమొదటి గొడవ మొదలెట్టింది గొడవ మొదలెట్టింది ఆయనే ఆంధ్రా వాళ్ళు దొంగలన్నది ఆయనే ఆంధ్రాలో ఉన్నవాళ్ళు మమ్మల్ని దోచుకుంటున్నారు అని ఆంధ్రా వాళ్ళని మొత్తం గుండ గుండగా తిట్టింది అతనే కదా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అలాగే ఆంధ్ర వాళ్ళు తిట్టలేదు కదా ఓకే సెంటిమెంట్ ఉన్నట్టుందని ఓకే ఇచ్చేసారు రెండు రాష్ట్రాలు కానీ ఆ మాత్రానికి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మొత్తం జీరో అయిపోయింది కాంగ్రెస్ పార్టీ మాకు శత్రువు కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ఎందుకు ఇచ్చేది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా మా తక్కువ కొడాలన్నా దీనికి ఏం సమాధానం చెప్తా అన్నా ఏంటిది అంటే నిజంగా రాష్ట్ర విభజన వల్లే కాంగ్రెస్ పార్టీని మీరు ఘషిస్తే మరి రాష్ట్ర విభజనకు అసలైన కారణం కేసీఆర్ గారు కదా మరి కేసీఆర్ గారిని ఎందుకు ఈ రోజుని ఏటీ సొట్టరకేటి ఈ ఐదు సంవత్సరాల నుంచి సొట్ట వరకు వేటి ఈ కోఆపరేషన్ ఏంటి మీరు ఏం ఆడుతున్నారా నాకు అర్థం కాదు ఎందుకు ఇలాంటి డబుల్ గేమ్లు ఒక పక్కన రాష్ట్రం విడిపోయింది కాబట్టి కాంగ్రెస్ వ్యతిరేకించేస్తున్నాం అన్నారు మరి దానికి కారణం ఈయనే కదా మరి ఈతో ఎందుకు దోషు చేస్తారు మరి నిజంగా మీకు రాష్ట్రం విడిపోవటం వల్ల మీరు నిజంగా అంత బాధపడిపోతేనే ఎందుకురా ఇలాంటి మాటలు జనాలు చూస్తే అసహించుకుంటారు కదా బాబు డబల్ గేమ్ ఏడర్ ఎప్పుడు చూసినా టూ ఫోర్గాళ్ళు ఎప్పుడు పైన మాట చెప్తారు కింద ఒకటి చేస్తారు తిట్టుకుంటారు కదా కొడాలన్నా పైగా అప్పుడు జగన్ అన్న ఇంకా హైదరాబాద్లో ఉండగానే నువ్వు ఇక్కడ తెలంగాణ ఇచ్చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము వ్యతిరేకెత్తున్నాం అంటున్నావు హైదరాబాద్ నుంచి వెనక్క రాని అన్నా అక్కడ హైదరాబాద్లోనే అభ్యర్థి ఏడు పరిస్థితి అన్ననే ఎటా నువ్వు ఇలా వచ్చావు ఇక్కడేమో నువ్వు మా కేసీఆర్ గారితో ఇలా చేతులు కలిపినట్టు ములాఖాతుల్లో మిలాఖాత్తు చేస్తున్నావు అక్కడేమో మీ కొడాలితోటి నువ్వు తెలంగాణ విభజన వ్యతిరేకింప చేస్తున్నావు ఏంటి ఆగలాగా అనుకో ఏటి పరిస్థితి అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఒకటే అన్నను కొంచెం క్షేమంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రాని తర్వాత నీ నోటుదోలు తీర్చుకో అన్నను అక్కడ ఆపేసే పరిస్థితులు క్రియేట్ చేసేలాగా ఉన్నావు ఈ రెండు కారణాలతో కాంగ్రెస్ పార్టీ దిక్కుమాలినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వన్ పర్సెంట్ ఓటింగ్ లోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కొద్ది గొప్ప ఓటు పెరగాలన్నా షేర్ పెరగాలన్నా సీట్లు రావాలన్నా జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారిని దోషిగా చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి తప్పు చేశారు కాంగ్రెస్ పార్టీ మీకు క్షమాపణ చెప్పడం కాదురా అన్నయ్య ఇప్పుడు వెళ్ళి వైఎస్ఆర్ ఫ్యామిలీ కదా షర్మిల గారు విజయమ్మ గారు అనిల్ గారు వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పినట్టే కదా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మలమ్మ దగ్గరికి రాలే షర్మిలమ్మే కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళింది అంటే దాన్ని అర్థమయ్యారాయ్ ఏంటి జగన్మోహన్ రెడ్డి తోచేసుకుంటే లక్ష కోట్లు దాచేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అర్ర చేయకూడదా ఇంకా రెడ్డి గారు వచ్చారు మొదలట్టాలా ఏం చేసినా సరే సూపర్ దోచుకున్నావా అబ్బా అదరపొడిసో అనాలా ఏం మాట్లాడుతున్నావు కొడాలన్నా ఏంటి మాటలు తేను మేము రాజకీయ ప్రయోజనాల కోసం రాజశేఖర రెడ్డి గారిని దోషం చేశాము నిన్ను జైల్లో పెట్టాము ఈ దుఃఖాన్ని పుస్తకొచ్చామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ క్షమాపణ చెప్పాలి అరే కాంగ్రెస్ పార్టీ ఒకటి క్షమాపణ చెప్పిన తర్వాత అయితే సిఐడి సిబిఐ సిబిఐ చీఫ్లు లేకపోతే ఆయనకి రిమాండ్ విధించిన ఆయన మీద కేసులకు అసలు ఎంక్వైరీ చేయమని ఆర్డర్ ఇచ్చిన హైకోర్టు జడ్జి గారు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న సరే అవి ఆయన అర చేయాల్సిందే అని చెప్పి మొన్న వివేకానంద రెడ్డి గారి కేసును కూడా ట్రాన్స్ఫర్ చేయడం ఈ జడ్జిలందరూ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు హైకోర్టు జడ్జిలు వీళ్ళందరూ కూడా వచ్చి క్షమాపణ పోనీ ఎవరికి జగన్ గారికి ఆ జైలర్ ఎవరైతే చర్లపల్లి చేయరు సూపర్ టెంట్ ఉన్నాడు ఆ సూపర్ టెంట్తోని చెప్పిద్దాం అన్న పోని మీరు దోచుకుంటుంటే ఎవరిని మాడకూడదా ఎవరన్నా మాడితే మళ్ళీ వాళ్ళు చెప్పడానికి సిగ్గా లేదు మొత్తం కిందంతా సిరిగిపోయినా కూడా ఈ డాబ్ కబుర్ లేడరా అనే ఎందుకే బిల్డప్ కబుర్లు అయిపోయింది కదా మన సినిమా వాళ్ళందరూ వచ్చి క్షమాపణ చెప్పాలటండి ఇప్పుడు రెండు ఈ రాష్ట్రానికి తలా తోక లేకుండా ఎవడు అడిగాడు ఏదో జరిగిందని చెప్పి ఈ రాష్ట్రాన్ని అడ్డుగోలు విభజించాము ఆంధ్రప్రదేశ్ ఎవడో అడిగాడు ఏదో జరిగిందని అడ్డుగోలుగా విపయోగించాడు ఎవడో అంటే ఎవరండి అక్కడ కేసీఆర్ ఈడేమో ఎవడో అంటాడు ఆయన్ని అన్న జగన్ అన్నెమో ఆయన కాల్ దగ్గర నిలబడే సార్ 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 ప్లీజ్ సార్ అంటాడు చూశారు కదా ఇదిగో ఫోటో ఇక్కడే కదా ఉంది ఇదిగో కేసీఆర్ గారు ఇదిగో ఆయన కాల్ డిగో కాల్ దగ్గర నిలబడ్డాడు ఈయన ఈయేమో సార్ సార్ అంటాడు కేసీఆర్ గారిని ఈ వచ్చి ఎవడో అడిగడే నువ్వు ఎలాగా ఇచ్చేస్తారు నువ్వు రాష్ట్రం అని చెప్పేమో మాకు కొడాలని అంటాడు ఏటో డబల్ గేమ్ నాకు అర్థం కాదు అప్పుడు ఎటువంటి న్యాయం కూడా చేసేటువంటి విధంగా పార్లమెంట్లో చట్టం చేయలేకపోయాము అసమర్థులం సొంతలం ఈ రాష్ట్రాన్ని సర్వం నాశనం చేశాము కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టాలి పెడితే కాంగ్రెస్ పార్టీని ఎవరన్నా క్షమిస్తారు ఈ రాష్ట్రాలను మళ్ళీ కలుపుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలంటే ఈ జగన్ అన్ని హైదరాబాద్ నుంచి రాణించేలా లేడీడు హైదరాబాద్లో ఖచ్చితంగా ఆయన్ని ఆబ్జర్ చేసే అక్కడ వాళ్ళు ఏది రెండు రాష్ట్రాలు కలిపితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టలేటండి కానీ మా జగనన్న మాత్రం వెళ్ళి ఈ రాష్ట్రాలను విడగొట్టడంలో ముఖ్య పాత్ర ముఖ్య పోరాటం చేసిన కేసీఆర్ గారితో ములాఖాత్తుల్లో మిలాఖాత్తు వేళ్ళత్తా ఇక్కడ ఓకే కానీ క్రెడిట్ మొత్తం ఆలకట ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలు కలిపామంటే అసలు కేసీఆర్ ఇంట్లో నుంచి బయట కూడా రానివ్వరు జగనాన్నే అదే మాట జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పించరా జగన్ గారితో చెప్పించ మాట కొడాలనా ఈ రెండు రాష్ట్రాలు కలుపుతున్నాను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మను లోటస్ బాండ్ ఎగిరిపోతే ఆ లోటస్ బాండ్ చుట్టుపక్కల ఉన్న మన ఆస్తులు గీస్తులు అన్నీ ఎగిరిపోతాయి ఈ మన జగన్ అన్ని ఏ అయితే అక్కడ పెట్టుబడులు ఉన్నాయో పెట్టుబడులు మొత్తం గయా ఎవరితో ఏం మాడతాను అసలు నేను నోటుదోలతో మొత్తం జగన్ అన్న మొత్తం ఆస్తులన్నీ మొత్తం ముంచేసేలా ఉన్నారు బాబు ఆయన ఏదో దొంగతనం చేసో ఏదో చేసో మొత్తం ఆస్తులు కూడబెట్టుకున్నాడు హైదరాబాద్లో ఇప్పుడు నీ నోటుదోల వల్ల అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇందుకు కాంగ్రెస్ పార్టీని రచ్చగొట్టి అన్నన్ని పొక్కలంచలా ఉన్నారు నువ్వే ఇవ్వలే వాళ్ళ ఉన్నారా బాబు నాలుగు ఓట్లు పడతాయేమో కానీ అలా కాకుండా ఆ నాయకులు తెచ్చాం ఈ నాయకులను తెచ్చాం ఏ నాయకులు తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఏమీ లేదు మా కూడా ఏమి లేదు చూడండి కాంగ్రెస్ పార్టీకి వనగూడేది లేదు మాకు కూడా ఏం లేదు నిజమే ఇది కూడా ఏమున్నాయి ఇంకా అన్నీ ఊడిపోయాయి ఆల్రెడీ ఎవరు జగన్ అన్న సీట్ ఏమన్నా గుండు కొట్టకర్లే మనవాడే గుండు కొడుకుని వచ్చాడు ఉన్నాయన్నీ మనవాడిదే ఊడిపోయి ఉంటే ఏ మాకేం ఊడిదేమి లేదు అంటున్నాడు నిజమే అది నిజమే కొడాలని నీకు ఓడ్డానికి ఏమీ లేదు ఇంకా డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ ఉండకూడదు కాంగ్రెస్ పార్టీ ఓటు చీలిస్తే ఇక్కడ లాపడేది ఎవడు ఒకడే ఒకడు గుంట నక్క ముసలి నక్క కాలు చేసినటువంటి చంద్రబాబు ఆయన్ని గుంట నక్క అంటావరానియా నిన్ను గుండు నక్క అంటారు అందరూ ఎందుకు గుండు నక్క అంటారు నిన్నంటే అసలు ఓటు చేయడం కోసం ఆలోచించింది ఎవర్రా మీరే కదా జనసేన ఒంటరిగా పోటీ చేయాలి టీడీపీకి దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయాలి జనసేన నూట డెబ్బై ఐదు పెట్టాలి టీడీపీ నూట డెబ్బై ఐదు పెట్టాలి అని వాగింది ఎవర్రా ఆ రెండు విడిపోతే ఓటు జీల్స్ గెలిచేద్దాం అనుకున్నారు మీరు చూసారని మీరు వేసిన ప్లాన్ ఏదైతే ఉందో మీకే దేవుడు ఎలా తిప్పు లేకపోతే అసలు శరీరంలో కాంగ్రెస్లోకి వెళ్తుందని కానీ కొద్ది పొడి చేస్తాదని అసలు ఎవరైనా ఉంచమా మీ ఎదవ బుద్ధి వల్ల మీ కన్నింగు నక్కల బుద్ధుల వల్ల ఈరోజున మీరు అది చేద్దాం అనుకున్నారు అది జైన దేవుడు బొక్కబెట్టాడు అంతే కదరా అర్థం చంద్రబాబు నాయుడు గారు ఓటు చేయడానికి ఆయనకేం కర్మ ఆయన చెప్తే విజయమ్మని శరీరంలో వింటదా మరే అంతకన్నా సిగ్గి చెట్టు మరొకటి ఉందా ఇంట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు అన్న ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి అవగా తల్లి చెల్లి కూడా ప్రతిపక్ష వాటి నాయకుడు మాటకు విలువేస్తున్నారు అని మీరు చెప్పుకుంటుంటే రే మీ అంత చేతగాని చవట దద్దమ్మలో మరొకరు లేరు అని మీరు ఒప్పుకున్నాడు రయ్య మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ప్రతిపక్ష నాయకుడు మాట వింటారు వాళ్ళు కూడా మాకు ఓటేయరు వాళ్ళు కూడా టీడీపీకి ఓటేస్తారు అన్నామనుకోరా ఎంత అసహ్యం ఉంటుంది అనేది నీకు తెలియట్లేదు కానీ నిన్ను నువ్వే నీ పార్టీ నువ్వే యథ ఉన్నారు చేసి నిలబడేస్తున్నావు జనాల్లో చంద్రబాబు నాయుడు గారట చెప్తేనట శర్మిలమ్మను విజయమేల్ కాంగ్రెస్ పార్టీలో చేరారట చెప్పుకోవటే రేపు మీకే సిగ్గి చెటరు బాబు అది అలా చెప్పడం వల్ల ఏమవుతుందంట చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు ఆయన శక్తి సామర్థ్యాల మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే ఎంత నమ్మకం ఉందన్నమాట రాజశేఖర రెడ్డి కుటుంబమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేస్తున్నారా హారా అయితే మనం కూడా అలా చెప్తే మంచిది కానీ అందులో మీకు అంత బొక్కే కదరా అలాంటి మాటలు మాట్లాడుతున్నారా బాబు తలకే సరిగా కుట్లు వెళ్ళిదా ఓపెన్ చేసి అలాగే ఏదైనా వదిలేసి పెట్టారు రేటి కుట్లు అలాగే వేస్తారా బొర్ర నీకు కాదు జగన్మోహన్ రెడ్డి గారు నారో సోనియా దాదాపు గాంధీతో కలిపి ఆ జైల్లో పెట్టించేటువంటి కార్యక్రమం కానీ ఎర్రనాయుడి పెట్టి శంకరరావు పెట్టి కేసులు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు సీబీఐకి జైలు పంపేటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి అనే తప్పు చెప్తే కేసు పెడతారా బాబాయ్ లేపితే కేసు పెడతారా అలాగే మనీ లాండ్రింగ్ అంటే ఈ ప్రభుత్వ భూములు నీకు ఇలా ఇచ్చేస్తాను నువ్వు తీసుకొచ్చిన సాక్షిలో పెట్టుబడి పెట్టు నువ్వు తీసుకొచ్చిన భారత సిమెంట్లో పెట్టుబడి పెట్టు అని ఇలా మనీ లాండరింగ్ చేస్తే కేసులు పెడతారు బొక్కలు హేత్తరనేయా అది కామన్ అది అంతేగాని మేము తప్పులు చేసుకెళ్ళిపోతాం మేము డబ్బులు దబ్బుకెళ్ళిపోతా మా మీద ఎవడో కేసు పెట్టకూడదు కేసు ఎట్టినప్పుడు మళ్ళీ వచ్చి క్షమాపణ చెప్పాలి బొక్కేం కాదు ఇంకా ఎక్కడున్నారు బాబు మీరు ఎక్కడున్నారు ఇంకానే ఎవరన్నా గారు కేసు పెడతారు శంకర్రావు గారన్నా పెడతారు ఎవరన్నా కేసు పెడతారు నువ్వు తప్పు చెప్తే కేసు పెట్టినంత మాత్రం నేను బొక్కలైసారు కోర్టులోనే కదా ఆ రోజున హైకోర్టు అన్ని పరిశీలించి ఎస్ ఎక్కడ అక్రమాలు జరిగాయి జగన్మోహన్ రెడ్డి తప్పుడుగా డబ్బులు సంపాదించాడు చేయండి ఎఫ్ఐఆర్ చేయండి రండి సిబిఐ హైకోర్టు పిలిస్తే సీబీఐ వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి బొక్కొచ్చింది అన్న నువ్వేడు రా నువ్వు దానికి ఎన్నిట్లో కూడా ఈ గుంట నక్క ఉంది కదా మరి బతికేది అది ఓ ప్లాట్ఫామ్ ఓ రాజకీయ పార్టీ పెట్టే స్వంత లేదు పార్టీ నడిపే దమ్ము లేదు ధైర్యం లేదు ఎవడో మా పిల్లల నుంచి మా పార్టీ పెడితే ఆ పార్టీని కొట్టు ఎవడో పిల్లని మా అంటే నందమూర్తి తారక రామారావు గారిని ఎవడో అంటాడు చూడండి అసలు ఈడు గౌరవించే పద్ధతి చూడండి అదే మాట రాజశేఖర రెడ్డి గారిని ఎవరన్నా అయ్యో అంటే అయ్యి బాబు గొడవలు చంపేసుకుని రోడ్డంతా దొరికి అతడికి గుండేసుకున్నాడు ఈడనే చొందరనే ఈ ఎవడేమో అనకూడదు మా నేను పిల్లన్ని పెళ్ళాన్ని ఇది భార్య అని మాట్లాడి అంటే ఎవరికీ కదా జగమోహన్ రెడ్డి అంతే పెళ్ళాలంటాడు ఈయనంతా వెళ్ళాలి మరి వీళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు మరి ఏమన్నా మరి మేము మరి మేమేమన్నా వెళ్ళాలి అన్న చెప్పు ఇప్పుడు మా వదుర్ని మా భారత వదిడిని లేకపోతే మీ భార్య గారని మా వదు మేము కూడా అలా వెళ్ళమంటాం అది వాళ్ళ నుంచి లేకపోతే మీరు ఎవరు దిగొచ్చారేటరా ఊరు అందరూ మీరు అన్నారా మిమ్మల్ని ఎవరు అనుకోరు అన్నకి ఎదుటోడు మీ భార్యని అంటే నీ భార్యని అంటారు కదా అన్నయ్య ఎందుకని నోటిదోలు మాట్లేదు ఇక్కడ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ జోలుకు కూడా అని సిగ్గు సారం అన్నం కడుపు అందరూ తినరా ఇంట్లో ఉన్న రాజకీయ సంబంధం లేని ఆడవాళ్ళు బయట తీసుకొస్తారేటరా చేత కదా ఎదుర్కోవడం చేత కదా రాజకీయం చేయడం చేత కదా లేకపోతే ప్రజల దగ్గర మంచి చేసి ఓట్లు ఓట్లాడటం చేత కదా ఎప్పుడు చూసినా ఆడవాళ్ళని పడి ఎడుతూ ఉంటారు తస్కి లేని బతుకులేకరా బాబు చిచ్చి బతికేటువంటి బతుకు చంద్రబాబు ఇటువంటి నీచమైన పనులు చేయగలిగినటువంటి వ్యక్తి వాడే కదా ఇంకా అదే అండి ఇప్పుడు శర్మలమ్ముని విజయముని బ్రదర్ అనిల్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట వింటారట ఆయన్నే నమ్ముతున్నారు అంట వాళ్ళు కూడా ఒకవేళ బతికుంటే రాజశేఖర రెడ్డి గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారినే నమ్ముతున్నట చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలో ఆయన సామర్థ్యం రాష్ట్రాన్ని ఆయన ముందు తీసుకెళ్తాడని నమ్మకం ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారితో సహా అందరికీ ఉందని ఇంక కొడాలి